అంకుల్ కొడుతున్నాడు, ఈడ కూర్చున్నా. తొమ్మిది రెండు నిమిషాలు అవుతుంది. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? ఇవాళ మీది పిల్లలు పోస్తున్నాం అనమాట. పొద్దున్న నుంచి అలుతురు, ఇప్పుడు పోస్తురు. సిమెంటు, ఇసుక, కంకర అవి ఉంటాయి కదా మూడు, అవి కలిపి పోస్తురు అన్నట్టు మీది పిల్లలు. పొద్దుగాల నుంచి బోర్ వేసిందే వేసుడు అయింది రెండు సార్లు. ఇప్పుడే పోయిరు వాళ్ళు. అంటే వాళ్ళ పని వాళ్ళే చేస్తారు, వీళ్ళ పని వీళ్ళు. అంటే మీదనేమో సెంటరింగ్ పని చేస్తారు, కిందనేమో బోర్ పని, ఎవరి పని వాళ్ళు చేస్తారు. సెంటరింగ్ డబ్బాలు పోస్తారు. పదకొండు ఫీట్లు స్లాబ్. మీకు డౌట్ రావచ్చు, స్లాబ్ వేస్తురు అక్క అని అంటే అది స్లాబ్ వేస్తలేము, పిల్లలు పోసే వదిలేస్తాం. పిల్లలు కూడా ఎందుకు వస్తున్నామంటే మూడు ఫీట్లు పోస్తే మళ్ళీ పోసినాడు ఊలగొట్టాలంట. ఇక ఆ పని పెట్టుకోకుండా ఒక పారే పోస్తున్నాము. మళ్ళీ పంతుల్ని కూడా అడిగినాం, పిల్లలు ఇట్లా పోయొచ్చా అంటే పోయొచ్చు అంట, కానీ మూడు స్లాబ్లు వేయొద్దంట ఇంటికి అంట. ఇట్లా పిల్లలు రేసి సగం వదిలేయొచ్చు అంట. మళ్ళీ స్లాబ్ పోసేటినాడు ఖాళీ పైన అలితే అయిపోతుంది. అట్లా చేస్తున్నాం అనమాట. కూలగొట్టేది ఏది ఉండదు కదా అని ఆలోచించినాం. ఇప్పుడు ఏదైనా ఆర్చ్ కూడా ఏదైనా ఇస్తే కూడా తీసేయవలసిన అవసరం ఉండదు, ముందు జాగ్రత్తగా ఓపిస్తున్నాం. మీకు కూడా తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. మూడు ఫీట్ల డబ్బా ఓపిస్తారు కదా కింద ఒక్కొక్క డబ్బా, అది మళ్ళీ పోద్దాం అనుకున్న రోజు కూలగొట్టాలంట. గట్ల ఎందుకని గిట్లా చేస్తున్నాము. అంటే ఇట్లా బాల్కనీ కూడా ఏం రాలేదు, అంచుకున్నాయి పిల్లలు చూడండి మీరు కూడా. గట్ల ఓపియవలసి వస్తుంది. బాల్కనీ ఉన్న వాళ్ళు ఏం కాదు, పిల్లలు కూలగొట్టి కూడా పోయొచ్చు. పదకొండు ఫీట్లు ఎత్తు వస్తుంది ఇది, పది ఫీట్లు, దీని మీదకి భీమ్ ఒక ఫీటు, మొత్తం పదకొండు ఫీట్లు ఎత్తు స్లాబ్. ఇప్పుడైతే గట్లనే నడుస్తుందంట. వాళ్ళ ఫాల్ సీలింగ్ కూడా వేసినా కూడా డౌన్ ఏ కాకుండా ముందు జాగ్రత్తగా గట్లనే వేపిస్తురంట. ఇక నేను పోయి ఆడ కూర్చుంటా జరసేపు. ఇక మీదికి పోయినాక మొత్తం చూపిస్తా ఎట్లా ఎట్లా పోస్తారు. పొద్దున్న నుంచి అల్లిరు, ఇప్పుడే డబ్బాలు కట్టిరు. ఇవాళనే మొత్తం పెట్టుకురు అనమాట పనులు. ఐదారుగురు వచ్చిర్రు, ఐదారుగురు కలిసి చేస్తురు. ఇప్పుడే బోర్ వేసిపోయారని చెప్పినా కదా. సెల్ఫ్లు కూడా ఈరోజు మేస్త్రి వాళ్ళు ఎవరు రాలేరు, ఈ పనులు ఉన్నాయని సౌండ్ వస్తుందంట, అందుకే బోర్ ఇప్పుడే వేసిపోయారు అనమాట. ఇక ఇదే మళ్ళా మళ్ళా వేసుడు రెండు సార్లు, ఖర్చు కూడా అట్లా వచ్చింది రెండు సార్లు. ఇక స్లాబ్ బలగొట్టిరు వీళ్ళు బోర్ వేస్తానికి. ఇప్పుడు మళ్ళీ ఈ పని చేపియాలి, చేసిన పనే చేసుడు అవుతుంది. ఇది మిషన్ వాటినికి ఇట్లా చేసిర్రు. చెక్కలు పెట్టిన ఎవరన్నా వడగల పడరు కానీ ఏమో చెప్పలేము, ముందు జాగ్రత్తగా. ఇంకా డబ్బాలు పోస్తురు మొత్తం.
ముగ్గురు ఏమో అల్లుతున్నారు సీకులు, ఐదుగురు ఏమో పోస్తురు. కంకరనే ఎక్కువ ఉండాలా?
కంకరనే ఉంది. కంకర ఎక్కువైనట్టు,
కంకర ఎక్కువ అనిపిస్తుంది.
అట్లా అట్లనే అనిపిస్తుంది.
రెండు డబ్బాలు పోసిర్రు,
మొత్తం ఒక బ్యాగ్ కథ చేసి
చీకటి అయింది.
సిమెంట్ రెండు సంకులు వచ్చినా మంచిది కానీ మంచిది.
ఇసుక సరిపోయిందా? ఇసుక పోయాలి ఇట్లా.
సరిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఇంత రాత్రి వేపిస్తారు, ఒక బుగ్గ కూడా పెడతలేరు వీళ్ళు.
అవును, బుగ్గ ఇడికి పెట్టి నీకు
పిల్లగాళ్ళు ఇరవై రూపాయలకి
పొద్దున్న ఇంటికాడ వండుకొని వచ్చి సాయంత్రం బుక్క పెట్టి పని చేయాలి కదా.
పొద్దున్న దాకా ఇంటికాడ వండుకోవాలి, రాత్రి కూడా పని చేయాలి.
ఏడ రెండు గంటలకు పోతే అన్న ఏడవ అనుకుంటే నాలుగు గంటలకు వచ్చి తినొద్దా
రెండు గంటలకు వచ్చి ఏనుంటివి తింటే పది ఇరవై నిమిషాలు, అర్ధ గంట.
ఆ నెంబర్ మీరు డబల్ ఫీట్ చేసి అయిపో.
ఇప్పటిదాకా తిన్నావా? ఏడు గంటల దాకా తిన్నావా?
అన్నారా మీడికెళ్ళి ఇరవై కిలోమీటర్లు పోనీ గంట రాని గంట, రెండు గంటలకు పోయినా నాలుగు గంటలకు వచ్చినాం.
ఇరవయా అన్నారు ఇరవయా?
అవును.
మేము ఊరికే రాలే, మేము కూడా తిరుగుతాం రోజు ఇక్కడ.
ఆ.
అన్నారు ఇరవై అంటే కుమ్మరిదలు ఎంత సార్?
నువ్వు యాభై అను, నువ్వు యాభై అను.
గుమ్మడిదల ముప్పై
నలభై కాదు.
నలభై నా నరకపూరు
ఇంత చీకట్లో పోస్తురు, ఒక్కనాడు అయిపోవాలని ఇవన్నీ చేస్తురు పనులు అంతే.
ఏడు చేస్తారు పొద్దున మళ్ళీ రావాలి. ఒక ఫీట్కి ఒక ఫీట్ రావాలి.
పైసలు ఇచ్చేదే లేదు, ముందే చెప్తున్నాం. పోయేటప్పుడు పైసలు అంటే ఇచ్చేదే లేదు.
అడ్వాన్స్ అయిపోయింది, ఇప్పుడు మొత్తం టోటల్ అవుతుంది పని అయిపోయినాక.
నువ్వేం మాట్లాడినా రికార్డ్ అయితే ఇంట్లో.
రేపు పొద్దున మళ్ళీ వినిపిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఆకలి అవుతుంది అయినా కూడా మా ఓడు మీ
పనికి ఎవరు రమ్మన్నారు మరి? ఇంటికాడ ఉన్నాను పనికి నిన్ను పిలిచిండ్రా?
కంపౌండ్లు ఎత్తలేవు.
అందుకే థమ్స్అప్ వద్దని చెప్పిన.
థమ్స్అప్.
అయ్యో మంది మంది అయితే ఇంకా ఇద్దరే కదా బాబు.
ఏ గంపి ఇరికలు ఎత్తేస్తావు మొత్తం. అకే గంప ఆడతావే, ఇరికే ఇటు తినేస్తా. గమ్ము ఇక్కడే నీ పక్క జరుగుతా రేట్ అన్న వస్తుంది అంటావా? ఎవరో సినిమా కాడు రన్లు తీసినట్టు వింటున్నా అవుతావు మరి.
ఇప్పటికి నాలుగు పోసిరు, ఇది ఐదోది.
వదిలిపెడితే వదిలిపెట్టదంటే ఇక.
డాక్టర్ ఫిక్స్డ్ కూడా ఓపించినాం ఇందులో. ఫోన్ల లైట్లు పెట్టుకొని మరీ వేస్తుర్రు. ఇంత పొద్దుమీకింది అన్నట్టు వీళ్ళకి పని అయ్యేసరికి. మళ్ళీ డబ్బాలు తెచ్చి పిల్లలు పోసినందుకు ఇరవై ఐదు వేలు మాట్లాడినాం, మొదలు తొమ్మిది వేలు అడ్వాన్స్ ఇచ్చినాం.
బాక్సులు పది నిమిషాల కథం చేస్తారు అట్లా వాటర్.
అంటే పొద్దున్న ఏది ఎక్కడ పోతుందో తెలియదు.
మా దాంట్లో ఒకళ్ళు ఉంటారు అర్జున్ రెడ్డి, ఇక కథ వేరే ఉంటుంది అది.
ఫ్రీగా తీసి పెట్టిందని చెప్పి దిగులతో పని చేస్తాడు. Love failure.
తెలియదు.
ఇంకో రోజు పోస్తుండే కానీ డబ్బాల కిరాయి పడుతుందని ఇట్లా పోసిరు ఒకటే నాడు.
ఇంకా
ఉన్కా పపాయ అనాలి,
ఇసుక అంటే
ఇసుక అంటే ఇసుకనే.
అంటే
కాదు, ఇసుక అంటే ఈయనే, ఉత్సాహ అంటే
చాక్లెట్ తెలుగులో ఏమంటారా? చాక్లెట్ నీ తెలుగులో ఏమంటారు?
చాక్లెట్ అంటారు. ఏమంటారు?
తెలుగు మరి ఉసుక అనకపోతే ఏమన్నా?
ఉసుక అనలే నేను, ఇసుక అన్న.
అమ్మ నేను కాదు ఇసుక పప్ప నా అక్కనేమో ఉసుక అనవద్దు.
అయ్యో ఏదో తీరావే,
ఏరా ఏరా అని మీరే మీరే లేక అదే పోయి పోయి కదా మీద పోయి అట్నే పోయి లేపుకోవచ్చు.
అతను లేదు సార్ గుడసాటు ఉసుకో అంటే ఉసుకో అన్నా అన్నట్టు అయిపోయింది.
ఇంత చదువుకున్న వాళ్ళు మీరే కాకుండా చదువుకున్న నేను ఆయనే పట్టుకున్నా
ఏ పేరు
పేరా నా పేరు రా
ఏం పేరు
రాకేష్
ఇంటర్ అయిపోయింది, ఐటీఐ అయిపోయింది.
రా
మీరంతా ఇల్లనే ఉంది ఆయన.
ఐటీఐ పోవాలంటే కోర్సు కావాలా, దాని పైసలు కావాలా, ఏదో ఓడిస్తాడు
చెయ్యాలి కష్టపడి. ఇప్పుడు కష్టపడి ఏం చేస్తున్నావు? పైసలు పెడుతున్నావు.
ఓడా. ఆ ఎగ్జామ్ అయినా కూడా నా చేతుల మీదకి వెళ్ళి కష్టపడే పైసలు రా ఎగ్జామ్ కట్టి రాసిన.
నువ్వు కొనెళ్ళాలి ఏంటి మధ్యలో వదిలేసి అవుతుందా?
నేను
కొనెళ్ళాలి
ఇంకా ముప్పై వేలు కట్టాలి కాలేజీలో. నా కాలేజ్ అయిపోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది.
గవర్నమెంట్ కాలేజ్ చేయాలి.
నాకు పక్కన అయితే నీకు కాదు.
పోసేసి కాదు ఒకటి
టైం ఎంత అవుతుంది?
అటు రెండు అయినాయిరా, మూడోది
తొమ్మిది రెండు.
తొమ్మిది రెండు నిమిషాలు అవుతుంది. ఇంకా వస్తుంది. లైట్లు పెట్టుకొని మరి
ఆ కర్ర మంచిగా దొరికినాయి.
పని మొత్తం అయిపోయేసరికి పదిన్నర పట్టింది. పొద్దంతనేమో బోర్ దగ్గర నిలబడు, మళ్ళీ ఇప్పుడు నిలబడుడే. ఇవాళైతే మస్తు తకాయించిపోయినాం, నిలబడకు అలసిపోయినామని చెప్తున్నాం. పని చేసినట్టు అయిపోయింది. మీది పిల్లలు పోస్తే ఖర్చు ఎంత వచ్చిందో చెప్తా. వీళ్ళకేమో ఇరవై ఐదు వేలు, సిమెంటేమో ఆల్ట్రాటెక్ పదిహేను సంచులు తెచ్చినాం వీటికి. ఇసుక కంకరనేమో మొదలు స్లాబులు పోసినాం కదా, అప్పటియే ఉన్నాయి, ఇప్పుడేం కొనుకరాలేదు. సీకులు కొన్ని ఉండే కొన్ని తెచ్చినాము, ఆ బిల్లు పెడుతున్నా ఇక్కడ. ఒక సీకు జయరాజు సిక్స్టీన్ ఎంఎం వెయ్యి చిల్లర పడ్డది. మామూలుగా అయితే కొన్నే తెచ్చినాము, ఆ వీటికే ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందలు అయినాయి. డెబ్బై ఎనభై వేల ఖర్చు వచ్చిందని మేము అనుకుంటున్నాం. మొదలు మిగిలిన మాలు కూడా ఉంది కదా వీటితో కలిపి. మొదలు స్లాబ్ పోసినప్పటికీ ఇప్పటికీ జర్ర తగ్గిందన్నట్టు రెండు మూడు రూపాయల ఫరకు సీకు మీద అంతే. ఉష్కనేమో టన్నేన్కా ఐదారు వందలు పెరిగింది. ఏ మెటీరియల్ కొనవైనా కూడా మస్తు పిరమే ఉంది. కొన్ని కొన్నిసార్లు అయితే ఎక్కువ పెట్టి కూడా కొనాల్సి వస్తుంది, దొరకక. ఉష్క కూడా రాణిస్తలేరంట అక్కడి నుంచి, ఏమైందో ఏమో. ఈ డబ్బాలను పొద్దుగాల్లో చిప్పుతారంట. చాలా మంది ఇంటి ఖర్చు ఎంత అయిందక్క అని అడుగుతున్నారు, కానీ నాకు వీలైతే లేదు. వీలైనప్పుడు మాత్రం ఖచ్చితంగా పెడతా, ఎంత ఖర్చు అయింది అనేది అన్ని రాసి పెడుతున్నా కూడా. ఇంకా రెండు ఉన్నాయి, ఇంకట్లయితే అయిపోతుంది. స్లాబ్ కొడుతుండు చిట్టి, ఏమంటారు చుట్టుముట్టు కొట్టిండు.
ఇప్పుడు షిప్పింగ్ చేస్తున్నాము. ఈ అంకుల్ పొద్దుగాల ఎనిమిది గంటల నుంచి చేస్తుండు. ఇట్లా చేసినాకనే మేస్త్రీలు గోడ పెడతారంట, అందుకే అర్జెంటుగా ఏపియాల్సి వచ్చింది. ఈ పనికి అంకుల్కి పదిహేను వందలు ఇచ్చినాము. పని అయితే మంచిగానే చేసిండు. చేసినంతసేపు కండ్లల్లో దుమ్ము పడకుండా గాగుల్స్ కూడా పెట్టుకుండు. అంకుల్ కొడుతున్నాడు, ఈడ కూస్తున్నా. రెండు గంటలు అవుతుంది కొట్టబట్టి ఇక జరంత ఉంది అయిపోతుంది. సిడిలే కింద కొట్టాలి. రేపటి నుంచి మేస్త్రీలు గోడ పెడతారంట, చూడాలి ఎంత పని చేస్తారు ఏందనేది. మంచిగానే కొడుతుండు కానీ ఇక నేను కూడా చూడాలి కదా పని అన్నట్టు కూర్చున్నాడా. దీనికి పదిహేను వందలు ఇచ్చినాం అనమాట షిప్పింగ్ కొట్టనీకి. మొత్తం మీది పిల్లలు కూడా కొట్టియాలని చూస్తున్నా. పిల్లలు కూడా కొట్టిస్తున్నా అట్లనే. ఇక్కడ గోడ పెడతాం కదా, మళ్ళా పట్టుకుంటుందో లేదని కొట్టిస్తున్నాం. రెండు వందలు ఇస్తా అని చెప్పినా సరే అన్నాడు. జర మంచిగా వేస్తుంది అంకుల్ పని. ఇది ఒక్క పిల్లర్ డబ్బా ఓపి స్ట్రింగ్ అని గోడ పెడతాం కదా, మళ్ళా ఒక్క డబ్బా పోస్తే ఖచ్చితంగా ఫ్యూచర్లో ఎప్పుడైనా కట్టాలని అనుకుంటే కూలగొట్టాలంట. కూలగొట్టే పని లేకుండా ఇట్లా మొత్తం పిల్లలు ఓపించినాం స్లాబ్ వరకు. ఇక అన్నదానం స్లాబ్ కొట్టుడే చెక్క అట్లా చేసినాం అన్నట్టు. మళ్ళా పిల్లలు కూడా కొట్టుడు, గోడ కూడా కొట్టుడు, ఇవన్నీ ఎందుకు వృధా ఖర్చులు. అప్పుడు ఇప్పుడైతే ఎక్కువనే అవుతాయి, మళ్ళీ అప్పుడు కూడా రెండు సార్లు వృధా ఖర్చులు ఎందుకని ఇట్లా ఓపించినాం అన్నట్టు. ఈ మూడు కొట్టిండు షిప్పింగ్, ఇది కొడుతుంది నాలుగోది. అవతల పక్క కొట్టనీకి వస్తలేదు, కొడతలేడు. వెయిట్ కాలు పెట్టేసి అందున్నా కొడుతుటమ్మా అని చెప్తుండు. ఇక సరేలే ఎందుకు రిస్క్ అని ఊకోమన్నా, అందుకే ఆ పక్క కొడతలేడు. నిన్న స్లాబ్ కూలగొట్టిపోయారు కదా, కరెంట్ పైప్ ఒకటి పగిలిపోయిన ఉండే, కొంచెం గిది కూడా వదిలిపెట్టలేరు, చూడకుండానే వద్దనద్దని వగలగొట్టేసిర్రు అన్నట్టు. మళ్ళా కరెంట్ అతన్ని పిలిపించి ఏపిస్తున్నాం. మూడు రోజుల నుంచి వస్తున్నా వస్తున్నా అనుకుంటే ఇప్పుడు వచ్చిండు చీకట్ల. స్ట్రీట్ లైట్ మొన్న వేయించిన అని చెప్పిన కదా, ఆ లైట్ వస్తలేదు. రెండు రోజులు కరెక్ట్ వచ్చింది అంతే, ఇట్లుంటది పని. ఇంకోరు ఏం అడిగిరంటే స్ట్రీట్ లైట్ గవర్నమెంట్ వాళ్ళే వేస్తారు కదా అక్క, మీరెందుకు తీసుకురు పైసలు పెట్టి అని అన్నారు. మూడు వేలు.
ఏమైందంటే ఒక్కరుంటే వేయరంట. ఏవో కంప్లైంట్ ఇచ్చినాము, అన్ని ఆన్లైన్లో అవన్నీ అయినాయి, అయితే కూడా లైట్లు లేవంట, అయిపోయినాయి అంట మున్సిపల్లా. ఇక సప్పుడు దాకా పైసలు ఇస్తే మాత్రం సాయంత్రం కల్లా వచ్చినాయి. గట్లుంటుంది గవర్నమెంట్ పని. మేము సాయంత్రం మేము సాయంత్రం కల్లా పైసలు ఇచ్చినాం కదా, వచ్చేసింది ఆటోమేటిక్ లైట్ వచ్చి స్తంభం దగ్గర పెట్టేసిరు. పైసలు ఇస్తేనే జరుగుతుంది ఏదైనా పని. ఇక రావాలంటే టైం పడుతుంది. ఇక చీకటి ఉందని కూడా వేయించినాము, పొద్దుమిక్తే అయితే మస్తు చీకటి ఉంటుంది ఇక్కడ, అయినా కూడా గిట్లా అయ్యింది. రావాలి కదా ఇప్పుడు లైట్ వస్తే ఎంత. చెక్ హిందీ కానీ తెలుగులో మాటలు చెక్ చేయమంటుండు. చెక్ చేయమంటుండు. కరెంట్ ఉంటే ఎంత నయం ఉంటుంది ఇక్కడ. మళ్ళా మొదటికి తీసుకొచ్చింది. ఈ లైన్ మొత్తం లేదు, మరి ఏమైందేమో స్ట్రీట్ లైట్ అన్ని ఇట్లుంటుంది ఇక పని. ఒక పైప్ కోసం రావాల్సి వచ్చింది.
పట్టుకో ఫోన్ పట్టుకో, ఉదర్ జాओ.
పట్టుకుంటా ఏ మాట మాట ఇటైనా లోపల లోపల పోయి ఉంటాం బోర్ మీద. ఇదిగోండి పైపు తీస్తుండు. ఈడికేం చాడదాకా వగల కొట్టి పైపు తీస్తుండు. మళ్ళీ కొత్త పైపు వేయాలి దీనికి, అట్లయితేనే కనెక్షన్ ఏనీకి వస్తుంది అంట. ఇది చిన్న గ్రిల్లింగ్ మిషన్ అంట. యాక్సెప్ట్ బ్లేడ్తో కోస్తుండు. దోమలు కరుస్తున్నాయి, మస్తు దోమలు నీడ. అంటే స్లాబ్ వేసేటప్పుడు తెచ్చిన కరెంటు పైపులు ఇవి అట్లనే ఉంచిన అవేమని చెప్తున్నాం.
पाइप जोड़ना बोलो। ओ।
మా ఇంట్లో కరెంటు పని ఇట్లనే చేస్తుండు, పిలిపించినాం అన్నట్టు రెండు మూడు సార్లు ఫోన్ చేసి. ఇట్లా పని చేసినందుకు ఐదు వందలు అడిగిండు, తగ్గియవానంగా రెండు వందలు తీసుకుండు. ఆఖరికి బిల్డింగ్లో పని చేయమన్నాం కదా, అందుకే అప్పటిదప్పుడు కూడా పిలిపించినాం కదా అని గిట్ల ఇచ్చినాం అన్నట్టు. ఇట్లా చేసిండు, మొత్తం అయిపోయిందంట. మీది పిల్లలు పోసినాము, షిప్పింగ్ ఇప్పుడే వేసిపోయిండు మొత్తము. చుట్టుముట్టు చూపి చిన్న చిన్నగా. ఇవాళకి ఇది ఇంతే, మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తాయి. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.